అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 61వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి. పరమాత్మ యొక్క సకల శక్తుల యొక్క సమష్టి ప్రతీక స్వరూపిణియే ఆది పరాశక్తి. ఆమెచే అనుగ్రహింపబడిన శక్తుల వలననే సృష్టి అందలి దేవ మానవ చరాచర జీవరాశులన్నీ సజీవముగా ప్రవర్తిస్తున్నాయి. ఆ చైతన్య శక్తి ఉపసంహరింపబడినంతనే అన్ని శరీరములు నిర్జీవ జడ ప్రతిమలై అంటే ప్రేతలై మిగిలిపోతాయి. ఈ సత్యమునే ఈ శ్లోకములో కళ్లకు కనపడునట్లు వర్ణించారు వాగ్దేవతలు. శ్రీమాత యొక్క శక్తిని పొందినవారైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు పంచబ్రహ్మలైరి అమ్మ విధించిన సకల విధులను నిర్వహిస్తున్నారు. కల్పాంతమునందు పరాశక్తి సమస్త సృష్టిని తనలోనికి ఉపసంహరించుకున్నప్పుడు ఈ పంచబ్రహ్మలు కూడా శక్తిహీనులై క్రియారహితులై కళేబరమాత్రులై మిగిలిపోతారు. అట్టి తరుణంలో మళ్ళీ జగన్మాత కల్పాదిలో పునఃసృష్టిని చేయ సంకల్పించు వరకు వారు ఆమెకు ఆసనప్రాయముగా మారి పంచబ్రహ్మస్థితిని అమ్మ అనుగ్రహించు వరకు పడియుందురు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులను ఆ ఆసనమునకు కోళ్లుగను సదాశివునిపై బల్లగను ఉపయోగించి తాను ఆ ఆసనంపై అధిష్ఠించి ఉండును శ్రీమాత. చిన్మయి, ఆ శ్రీమాతయే చైతన్య ఘన స్వరూపిణి, చిత్ స్వరూపిణి గనుక చిన్మయి అన్నారు వాగ్దేవతలు. పరమానంద, శ్రీమాతయే పరబ్రహ్మ స్వరూపిణి, పరమానంద ఘననిధి. స్మరణ మాత్రమున భక్తుడు ఆనందపరవశుడవుతాడు అని అర్థం. విజ్ఞాన ఘన రూపిణి, పరాశక్తి సకల జీవరాశులకు చైతన్య శక్తిని పరమానందమునే కాకుండా జ్ఞాన విజ్ఞానములను కూడా అనుగ్రహిస్తుంది. సకల జీవరాశుల సమష్టి జ్ఞాన విజ్ఞానముల ఘన స్వరూపమే ఆమె. 62వ శ్లోకం. ధ్యాన ధ్యాతృధ్యేయ రూపా ధర్మా ధర్మ వివర్జిత విశ్వరూపా జాగరిణి స్వపంతి తైజసాత్మిక. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప, తీవ్రమైన ధ్యానావస్థయందు ధ్యాత అంటే ధ్యాన సాధకుడు తన దేహధ్యాసను అస్తిత్వమును కోల్పోయి ధ్యేయ రూపమునందు లీనమగును. అట్టి స్థితియందు ధ్యాత ధ్యేయము ధ్యాన ప్రక్రియ ఏకమై ఏకైక ధ్యేయ రూపమే శ్రీమాతయే అని అర్థం.
ధర్మాధర్మ వివర్జిత. వేదశాస్త్రముల యందలి ధర్మాధర్మములన్నీ దేవమానవాది సమాజముల కళ్యాణ మనుగడుల కొరకు నిర్దేశింపబడింది. వాటిని ఉల్లంఘించినచో దుష్ఫలములు పాపములు కలుగును. విశ్వశాసకురాలైన శ్రీదేవి ఈ ధర్మాధర్మ నియమాలకు అతీత. విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక. పరాశక్తి తన మాయాశక్తి ద్వారా అనేక రూపములుగా వ్యక్తమగును. జాగ్రత్తావస్థలో అంటే జాగరిణిగా, వ్యష్టి జీవునిగా, స్థూల దేహాభిమానిని అయి విశ్వరూపగా వ్యక్తమగుతుంది. సమష్టిలో వైశ్వానర విరాట్ స్వరూపగా వ్యక్తమగుతుంది. అట్లే వ్యష్టి స్వప్నావస్థలో స్వపంతిగా, సూక్ష్మదేహాభిమానినిగా, తైజసాత్మికగా వ్యక్తమగుతుంది. అంటే సమష్టిలో హిరణ్య గర్భ ఎనబడును అని అర్థం. 63వ శ్లోకం. సుప్తా ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి. సుప్త ప్రాజ్ఞాత్మిక, వ్యష్టి సుషుప్తి అంటే సుప్త అంటారు. ఆ వ్యష్టి సుషుప్తి అవస్థలో కారణ దేహాభిమానిని అయి ప్రాజ్ఞాత్మికగా వ్యక్తమగుతుంది. ఈ ఇన్ని అవస్థల యందున్న శ్రీమాతయే వివిధ నామాలతో విరాజిల్లుతుంది. తుర్య జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలను అధిగమించి నాల్గవదైన తురియావస్థను పొందాలి. ఇది ఇంద్రియ మనోబుద్ధులకు అతీతమైన స్థితి. ఇది కూడా శ్రీమాత యొక్క ప్రకాశమే. సర్వావస్థా వివర్జిత, ఇది తుర్యాతీత స్థితి. అన్ని అవస్థలను దాటి ఆత్మదర్శన స్థితి, శ్రీమాతను దర్శించగలుగు స్థితి ఇదే. సృష్టికర్త్రి బ్రహ్మరూప, బ్రహ్మరూపంలో విశ్వసృష్టిని కొనసాగించు తల్లి శ్రీమాత. గోప్త్రి గోవింద రూపిణి, సర్వమును భద్రముగా గుప్తముగా గోవిందుని అంటే విష్ణు రూపంలో రక్షించి పోషించు తల్లి శ్రీమాత అని అర్థం. 64వ శ్లోకం. సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరీ సదాశివానుగ్రహదా పంచకృత్యపరాయణ. సంహారిణి రుద్రరూప, సృష్టి స్థితి కార్యముల పిమ్మట చేయవలసిన లయకార్యము కూడా ఆ శ్రీమాతయే రుద్రరూపమున చేపట్టును. సర్వజీవరాశులను సంహరిస్తుంది. తిరోధానకరి, ప్రళయమప్పుడు సకల సృష్టి శ్రీమాత యందు లయించినప్పుడు జీవరాశుల యొక్క స్థూల శరీరాలు పంచభూతాలలో కలిసిపోగా వాటి యొక్క కర్మ సంస్కారాలు మాత్రము బీజరూపమున ఆమెయందు నిక్షిప్తమై ఉంటుంది. ఇదియే తిరోధానము. శ్రీమాత ఆ సంస్కార బీజములను భద్రపరిచి పునఃసృష్టి యందు ఆ సంస్కార బీజములతో పాటు జీవరాశులను సృష్టింపచేస్తుంది.
ఈశ్వరి, సృష్టి స్థితి లయకార్యాలను శాసించు పాలికను ఈశ్వరి అన్నారు. సదాశివ, శివం అనగా శుభంకరం, మంగళకరము. తనచే సృష్టింపబడిన సృష్టి యావత్తు మంగళకరముగా సదా వర్ధిల్లాలని కాంక్షించు సర్వమంగళను సదాశివ అని వర్ణించారు. అనుగ్రహద, పునఃసృష్టిలో తనయందు నిక్షిప్తమై ఉన్న సంస్కార బీజములకు అనుగుణమైన శరీరమును ప్రసాదించుట అమ్మ యొక్క అనుగ్రహమే. ఆ శరీరము ద్వారా మోక్షమును పొందుటకు సాధన చేయు అవకాశము ఆమె అనుగ్రహము వలననే లభిస్తుంది. అందుచేత ఆమెను అనుగ్రహద అన్నారు. పంచకృత్య పరాయణ, శ్రీమాతకు కూడా కర్తవ్యములున్నాయి. పైన చెప్పబడిన సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహదానములను ఆమె తనపై విధించుకున్న కర్తవ్యములు. ఈ పంచకృత్యములను ఆమె మిక్కిలి దీక్షతో నిర్వహిస్తుంది. కావున ఆమెను పంచకృత్య పరాయణ అని వర్ణించారు.
64వ శ్లోకం. భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. భానుమండల మధ్యస్థ, మన శరీరమునందున్న షట్చక్రములలో హృదయస్థానమందున్న అనాహత చక్ర మధ్యను సూర్య తేజస్సు వంటి భానుమండలమున్నది. అందు శ్రీమాత తేజరిల్లుతుంది. భైరవి, ఈ భానుమండలంలో 12 దళాల పద్మములో 12 ఏళ్ల ప్రాయము గల యువతి వలె ప్రకాశిస్తున్న శ్రీమాతనే భైరవి అంటారు. భగమాలిని, భగ అనగా సూర్యుడు. 12 మంది సూర్యులు నెలకు ఒకరుగా ప్రకాశించెదరు. ఈ ద్వాదశాదిత్యులను ఒక మాలగా ధరించిన శ్రీమాతను భగమాలిని అని వర్ణించారు. పద్మాసన, షట్చక్రాలను కూడా పద్మములంటారు. సహస్రార చక్రములో సహస్రదళ పద్మమందు శ్రీమాత ఆసీనమై ఉంటుంది. అక్కడ ఆ తల్లిని యోగులు దర్శిస్తారు. భగవతి, భగవంతునికి అంటే భగవతికి షడ్గుణైశ్వర్యములు ఉంటాయి. అవి ఏంటంటే ఐశ్వర్యము అంటే మహత్యము, సమగ్రత, వీర్యము అంటే ధైర్యము, శక్తి, యశస్సు, వైరాగ్యము, మోక్షదము. శ్రీమాత యందు ఈ షడ్గుణైశ్వర్యములే కాక ఇంకా అనేకములున్నాయి అని అర్థం. పద్మనాభ సహోదరి, విష్ణువుతో పాటు అంటే శ్రీకృష్ణునితో పాటు యోగమాయగా జన్మించి పిదప సుభద్రగా అంటే సోదరిగా జన్మించిన శ్రీమాత విష్ణు సోదరి అని వర్ణించారు. అంటే పద్మనాభ సోదరి అని వర్ణించారు.
మరికొన్ని శ్లోకాలకు అర్థం వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.